నక్కి, సారసల భోజనం. ఒకప్పుడు అడవిలో నక్కి అనే నక్క సారస అనే కొంగతో స్నేహం చేసేది. ఒకరోజు నక్కి సారసను భోజనానికి పిలిచింది. కాని పలుచగా ఉన్న సూప్ని పెద్ద పళ్ళెంలో వడ్డించింది. సారస తన పొడవాటి ముక్కుతో సూప్ తాగలేకపోయింది. నక్కి మాత్రం సూప్నంతా లాగి తాగేసింది. ఆపై ఎగతాళి చేస్తూ, "అయ్యో, నువ్వు తినలేకపోయావా?" అని నవ్వింది. మరుసటి రోజు సారస నక్కీని భోజనానికి ఆహ్వానించింది. అద్భుతంగా వండిపెట్టింది. కాని ఆ భోజనం పొడవాటి మెడ ఉన్న సన్నని బిందెలో వేసింది. సారస తన ముక్కుతో సౌకర్యంగా తిన్నది. నక్కీకు మాత్రం బిందెలోకి ముఖం పోవక ఒక్క ముక్క కూడా తినలేకపోయింది. అప్పుడు సారస మృదువుగా చెప్పింది, "నువ్వు నాకెలా చేశావో నేను నీకు కూడా అదే చేశాను. ఇతరులను మోసం చేసేవారు చివరికి తామే మోసపోతారు." నీతి: వంచన చేసేవాడు చివరికి తానే మోసపోతాడు.